Hello friends, welcome back to our channel. ఇంట్లో నుండి చేసుకోవడానికి అనువైన ఉద్యోగాలు ఈ రోజుల్లో చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఇలాంటి ఉద్యోగాలు కుటుంబాలకు అదనపు ఆదాయాన్ని అందించడమే కాకుండా సమయాన్ని సక్రమంగా వినియోగించుకునే అవకాశం కల్పిస్తాయి. ఈ తరహా ఉద్యోగాల్లో పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ఒకటిగా ఉంది. ఈ వీడియోలో పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం, దాని విధానం మరియు ఉద్యోగం ద్వారా పొందగలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం అనేది ఇంట్లోనే చేసుకునే సులభమైన పని. ఈ ఉద్యోగంలో భాగంగా కంపెనీ అవసరమైన సామాగ్రిని ఇంటికి పంపిస్తుంది. ఈ సామాగ్రిలో పెన్సిల్స్, ప్యాకింగ్ మెటీరియల్స్ మరియు అవసరమైన ఇతర వస్తువులు ఉంటాయి. మీ పని ఈ పెన్సిల్స్ను సరైన విధానంలో ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి పంపించాలి. పని విధానం: మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేసిన తర్వాత కంపెనీ మీకు అవసరమైన పెన్సిల్స్, ప్యాకింగ్ మెటీరియల్స్ను మీ ఇంటికి పంపిస్తుంది. కంపెనీ అందించే మార్గదర్శకాలను అనుసరించి పెన్సిల్స్ను ప్యాక్ చేయాలి. ప్రతి పెన్సిల్ను సరిగా ప్యాక్ చేయడం ముఖ్యమైనది. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్రతి ప్యాకేజ్ నాణ్యతను పరిశీలించి సరిగా ఉన్నాయో లేదో తనిఖీ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాకేజీలను కంపెనీకి తిరిగి పంపించాలి తిరిగి పంపించాలి. పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ ఆదాయం ముఖ్యంగా ఇంట్లో ఉంటూ చేసే పనికి ఎక్కువ సమయం వెచ్చించకుండానే పొందొచ్చు. మీరు ఈ పనిని రోజువారీగా కొంత సమయం కేటాయించడం ద్వారా మీ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించొచ్చు. ఈ జాబ్లో మీకు ఉండాల్సిన లక్షణాలు: కంపెనీతో సమన్వయం చేసుకుని అవసరమైన సామాగ్రిని సరిగా పంపడం మరియు స్వీకరించడం, ప్రతిరోజు క్రమం తప్పకుండా పనిచేయడం, ప్యాకింగ్ సమయంలో నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వడం. ఇక ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీరు మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో నుండే మంచి ఆదాయం పొందొచ్చు. ఇంటి నుండి చేసుకునే పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం మహిళలు, పురుషులు మరియు విద్యార్థుల కోసం ఒక అద్భుత అవకాశం అని చెప్పాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మీరు కూడా ఈ అవకాశాన్ని వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా తోడునివ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.